Welcome to Palnadu Prajanadi channel. Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం కారంపూడి మండలం పేట సన్నిగండ్ల గ్రామంలో తెల్లవారుజాము నుంచి కార్డన్ సెర్చ్ ప్రారంభం. సరియైన పత్రాలు లేని 33 బైకులు స్వాధీనం. గ్రామాల్లో ప్రశాంతమైన వాతావరణం కోసమే ఇలాంటి కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నామని తెలిపిన డీఎస్పీ జగదీష్, రానున్న రోజుల్లో పంచాయతీ ఎన్నికల దృష్ట్యా సమస్యాత్మక గ్రామాల్లో ప్రత్యేక దృష్టి పెట్టిన పోలీసు అధికారులు. గురజాల డీఎస్పీ బిఎల్ఎన్ జగదీష్ ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా కారంపూడి మండలంలోని పేటసరిగండ్ల గ్రామంలో తెల్లవారుజాము నుంచి కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఇందులో భాగంగా సరియైన పత్రాలు లేని 33 బైకులు, మరికొన్ని గొడ్డలిలో కొడవళ్లు, చిన్న కత్తులు, కొన్ని వెపన్స్ స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ, రానున్న పంచాయతీ ఎంపీటీసీ ఎలక్షన్స్ దృష్ట్యా సమస్యాత్మక గ్రామాల్లో రాష్ట్రం జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నామని, ప్రతి గ్రామంలో ఎటువంటి గొడవలు, హింసాత్మక సంఘటనలు లేకుండా జరగకుండా ఇలాంటి ముందస్తు చర్యలు తీసుకుంటామని, ముఖ్యంగా యువత ఎటువంటి చెడు వ్యసనాలకి, బెట్టింగ్లకి అలవాటు పడకుండా ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలపై ప్రత్యేక దృష్టి ఉంచాలని ఆయన తెలిపారు. అందులో భాగంగా సరైన పత్రాలు లేని 33 బైకులు స్వాధీనం చేసుకున్నామని, రైతులు వారి తాలూకా సరియైన ఆధారాల పత్రాలు చూపించి తమ వస్తువులు తమ వద్దకు వచ్చి నిర్భయంగా తీసుకెళ్లవచ్చని, గ్రామాల్లో ప్రశాంతత వాతావరణ దీని లక్ష్యమని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ గార్డెన్ అండ్ సెర్చ్లో భాగంగా రూరల్ పరిధిలోని హోంగార్డ్స్, కానిస్టేబుల్స్ మరియు ఎస్ఐలు, సిఐలు తదితరులు పాల్గొన్నారు. స్వామి శరణం అయ్యప్ప. ఈ నెల 17వ తారీఖు సోమవారం రాత్రి 7 గంటలకు వెల్దుర్తి మండలం పట్లవేడు గ్రామంలో శ్రీ అయ్యప్ప స్వామివారి మహాపడి పూజ మహోత్సవం హరిహరసుత భజన బృందం నరసరావుపేట వారి భజన కార్యక్రమం. అనంతరం రాత్రి 11 గంటలకు అగ్నిగుండం కలదు. కావున భక్తులు మరియు స్వాములు, భవానీ స్వాములు, సకల మాలధారులు విచ్చేసి భిక్షం సేకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ప్రేమతో ఆహ్వానించువారు బత్తుల అంకమ్మరావు, వెల్దుర్తి మండల టీడీపీ సీనియర్ నాయకులు బత్తుల నాగరాజు స్వామి, పట్లవేడు.
ఈరోజు కారంపూడి పిఎస్ లిమిట్స్లో పేట సన్నిగండ్ల విలేజ్లో కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. దీంట్లో ఈరోజు 7 ఎస్ఐస్ని యూజ్ చేసాం విత్ the teams. అలానే ఒక 4 ఇన్స్పెక్టర్స్ ఆఫ్ the police వచ్చున్నారు. అందరూ కూడా 7 టీమ్స్ కింద ఫార్మ్ అయ్యారు. ఫార్మ్ అయ్యి ఈ ఊర్లో ఉన్న ఎవ్రీ నూక్ అండ్ కార్నర్కి సెర్చ్ చేయడం జరిగింది. అట్లానే అవుటర్ కార్డన్ పెట్టుకున్నాము. పెట్టుకున్నాక ఈరోజు మేము తీసుకొచ్చిన దాంట్లో కొన్ని ఇంప్లిమెంట్స్ అయితే తీసుకొచ్చున్నాము. నైఫ్స్, అట్లానే గొడ్లు, పార్లు, ఇవన్నీ కూడా, కత్తులు కూడా ఉన్నాయి. ఇందులో ఇవి ఎంతమంది అయితే పొలాలకి వీటికి వాడుకుంటారో అగ్రికల్చరల్ ఇంప్లిమెంట్స్ కాకుండా మిగతా ఏదైతే ఉన్నాయో ఒకసారి చెక్ చేసి వెరిఫై చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అట్లనే దగ్గర దగ్గర ఒక 33 వెహికల్స్ సోఫా డాక్యుమెంట్స్ లేని వెహికల్స్ కూడా తీసుకొని వచ్చున్నాము. ఆ వెహికల్స్ కూడా ఎవరైనా డాక్యుమెంట్స్ తీసుకొని వస్తే అది వెరిఫై చేసి డ్యూ ప్రొసీజర్ ద్వారా వాళ్ళకి ఇచ్చేయడం జరుగుతుంది. లేని వెహికల్స్ మీద మేము 102 CrPC పెట్టి స్టేషన్లో పెట్టడం జరుగుతుంది. ఆ తర్వాత ఈరోజు పేట సన్నిగండ్లలో పెట్టడానికి మెయిన్ రీజన్ వచ్చేసి రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో ఒక 2-3 ఇన్సిడెంట్స్ ఒకటి, అట్లనే రాబోతున్న లోకల్ బాడీ ఎలక్షన్స్ దృష్టిలో కూడా పెట్టుకొని ఇది కొద్దిగా కాంప్లికేటెడ్ విలేజ్ దాంట్లో కూడా కాబట్టి ఒకసారి కార్డినెన్స్ సెర్చ్ పెట్టడం జరిగింది. సో ఈ కార్డినెన్స్ సెర్చ్ ప్రొసీజర్ ఏదైతే ఉందో అది in the instructions of our Palnadu SP సార్తో చేయడం జరిగింది. అట్లనే ఇది రిపీటెడ్గా జరుగుతూ ఉంటుంది. ఈ ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేసాం, ఆ తర్వాత next will go to other villages as well. So మేము ఈ ఎటు అందరం కలిసి ఉన్నాం కాబట్టి ఈ మాధ్యమం ద్వారా నేను చెప్పాలనుకుంటుంది ప్రజలకి ఏంటంటే, ఒకటి సైబర్ అవేర్నెస్ అందరూ పెట్టుకొని ఉండాలి, సైబర్ అలర్ట్గా ఉండాలి సిటిజన్స్ అందరూ కూడా. రెండోది డ్రగ్స్కి ఎగెన్స్ట్గా ఉండాలి, అలాగే డ్రగ్స్ దూరం కూడా పెట్టుకోవాలి. డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదం ఏదైతే ఉందో దాంతోనే ముందుకెళ్తున్నది ఏపీ పోలీస్. అదొకసారి అందరికీ నేను తెలియజేద్దాం అనుకుంటున్నాను. Thank you.